హాయ్ గాయ్స్, ఈరోజు నేను మీకు స్పెషల్గా చేపల కూర ఎలా వండాలో చూపిస్తాను. కొన్ని ముక్కలేమో నా పులుసు పెడతాను, కొన్ని ముక్కలేమో ఫ్రై చేస్తాను. ఎలా చేస్తానో చూడండి. ఉల్లిబొందు, కొత్తిమీర, గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయి అన్నీ కలగలిపి నూరేసేయండి.
ఆపేసావేమ్మా?
నూరి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఆ ముక్కలు బాగా కడిగి శుభ్రంగా మనం ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఒక మూడు ఉల్లిపాయలు కోసుకోండి. ఒక ఐదారు పచ్చిమిరకాయలు చీల్చండి బాగా. అవి ఎక్కువ పచ్చిమిరకాయలు ఉంటే అంత రుచిగా ఉండదు చేపల పులుసుకి. పసుపు కారం పసుపు కారం అన్నీ వేయండి. పసుపు కారం అన్నీ వేసి ఉప్పు పసుపు కారం ఉప్పు అన్నీ వేసి కలగలపండి కాసేపు. అన్నీ కలిపేసేసి పెట్టండి. ఇది మా అమ్మమ్మ నేర్పించిన వంట. ఎలా ఉందో మీరు నేర్చుకోండి, నేను మీకు నేర్పిస్తున్నాను. ఈజీగా చేసే ప్రాసెస్. మా అమ్మమ్మ మా అమ్మ ఇలాగ వండేవాళ్ళు చిన్నప్పుడు. మీరు కూడా నేర్చుకోండి ఎలా వండాలో. ఈజీగా చేసే ఈ వంటలు, విజక్క వంటలు చూడండి. అలా బాగా కలగలిపేసి బాగా కలగలిపి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచండి. నూనె తీసుకోండి. నూనె కూడా దాంట్లో పోసి నూనె కూడా దాంట్లో పోయండి. ఒక నాలుగు గిన్నెలు పోసుకోండి. ఎందుకంటే నీసు వాసన రాకుండా మనకు కూర బాగా గుమాయించాలి, అలా ఉంటుంది. నాలుగు గిన్నెలు పోసుకోండి పులుసులో. ఆ ముక్కల్లో నాలుగు గిన్నెలు నూనె పోసుకోండి. నూనె ఎంత పోసుకుంటే అంత మనకు కమ్మటి వాసన వస్తుంది కూర. మళ్ళీ ఇప్పుడు బాగా కలపండి. బాగా గట్టిగా అంటే గట్టిగా కలపండి, లైట్గా కలుపుకోండి, చెదరకుండా. చెదిరిపోతాయి. లైట్గా కలుపుకోండి, మనకు ఉప్పు కారం పడతాయి బాగా. అలా కలగలిపేసి నేను మర్చిపోయి గసగసాలు, చెక్క, లవంగాయ నూరిన ముద్ద మర్చిపోయి వేయలేకపోయా, లాస్ట్లో వేస్తాను చూడండి. అది కూడా ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చింతపండు బాగా గుజ్జు పిసకండి బాగా. చింతపండు మనకు కావలసినంత చింతపండు, పులుపు కావాలంటే పులుపు, తగ్గించుకోవాలంటే కొద్దిగా తగ్గించుకోండి. నేను ఉల్లిబొందు, కొత్తిమీర కూడా బాగా శుభ్రంగా కడిగి అందులో వేసుకోండి. ఫిష్ మసాలా, గరం మసాలా కూడా వేసుకోండి. అది కూడా వేసి కలపండి.
అది కూడా వేసేసి కలుపుకొని మనం పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు అందులో పోయండి. ఇప్పుడు ఆ కొత్తిమీర కాళ్ళు కూడా వేసేసాము కదా, ఉల్లిబందు కొత్తిమీర కాళ్ళు వేసాము. ఇప్పుడు గుజ్జు పోసుకోండి దాంట్లో. బాగా చిక్కగా చింతపండు గుజ్జు పోసుకోండి. మనకు ముక్క బాగా గుజ్జు గుజ్జుగా అయ్యేదాకా ఉడకబెట్టుకోండి. పులుసు పోసి స్టవ్ మీద పెట్టండి. ముక్క మునిగేటట్టు గుజ్జు పోసుకోండి. చిక్క చిక్కటి గుజ్జు, నూనె నీళ్ళు ఎక్కువ పోయమాకండి. గుజ్జు కూడా చిక్కగా ఉండాలి, చింతపండు గుజ్జు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. దాని మీద ఒక మూత పెట్టుకొని ఒక అరగంట ఉడకనిద్దాం. బాగా గుజ్జు అయిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రైకి ఎలా చేయాలో చూపిస్తా. పసుపు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ నాలుగు ముక్కలు ఉన్నాయి కదా, ఈ నాలుగు ముక్కలు వేపుడు చేస్తాను చూడండి ఎలా చేస్తున్నాను. అందులో కొద్దిగా పసుపు, కారం ఎక్కువ వేసుకోండి. దీంట్లో బాగా కారం ఎక్కువ వేపుల్లో బాగుండాలి, ఎర్రగా ఉండాలి. మీకు ఎర్రగా బాగా కారం కావాలంటే కారం వేసుకోండి. నేను పులుసులో మర్చిపోయాను అన్నా కదా మసాలా, ఆ మసాలా లాస్ట్లో వేసుకున్నాను. మీరు ఫస్టే వేసుకొని అన్నీ కలుపుకొని చింతపండు పులుసు కలుపుకోండి. ఇప్పుడు అలా వేసి ఆ గ్రేవీలో పులుసులో వేస్తున్నాను చూడండి. దాని మీద మూత పెట్టేసి బాగా కలపండి. లైట్గా కలుపుకోండి, గంటితో చెదరకుండా, ముక్క చెదరకుండా పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉప్పు పులుసు గుజ్జుగా అయ్యేదాకా మగ్గబెడదాం. దాని మీద మూత పెట్టి ఇప్పుడు వేపటికి ఉప్పు కారం వేసుకుందాం. పక్కనే నూరుకున్న మసాలా ముద్ద ఉంది కదా, ఇంకో ముద్ద ఆ ఫ్రైలో కలిపేసుకోండి. ఆ ముక్కల్లో కలిపేసి ఉప్పు కారం వేసిన ముక్కల్లో కలుపుకొని బాగా మసాలా పట్టనివ్వండి. బాగా మసాలాలు పట్టాలి.
ఆ తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నూరు సారీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకొని ఇట్లా కూడా సేమ్ ప్రాసెస్. ఒక నాలుగు చీల్చి పెట్టుకోండి. నిమ్మ పచ్చిమిరపకాయలు చీల్చుకొని రెండు ఉల్లిపాయలు వేసుకోండి ఫ్రైలో. అవి కూడా కలపగలపండి బాగా. కొత్తిమీర ఉల్లికాడ అన్నీ వేసి శుభ్రంగా కడిగి కొత్తిమీర అవన్నీ శుభ్రంగా కడిగి ఇప్పుడు అవి కూడా వేసి కలపండి. బాగా ఉప్పు కారం పట్టేటట్టు కలపండి. కలిపి ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. ఆ తర్వాత కొద్దిగా బియ్యం పిండి ఉంటే కొద్దిగా బియ్యం పిండి వేసుకోండి. మసాలాలు వేయండి. గరం మసాలా, ఫిష్ మసాలా రెండు కలిపి వేసుకోండి. ఎందుకంటే గ్రేవీ బాగుంటుంది, మనకి రుచిగా ఉంటుంది. ఇది బాగా ముక్క వేగిద్ది. మనం కొద్దిగా బియ్య పిండి ఉన్నా కొద్దిగా కార్న్ఫ్లవర్ ఉన్నా వేసుకుంటే ముక్క మనకు బాగా వేపుడు బాగా వేగిపోద్ది. చేప ముక్క, మసాలా పట్టిన ముక్క. ఈ రెండు నేను కార్న్ఫ్లవర్ వేయట్లే, కొద్దిగా బియ్య పిండి ఉంటే వేస్తున్నాను. మీరు కూడా కార్న్ఫ్లవర్ వేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టం అది. అలా వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేపల పులుసు ఎలా ఉందో చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చేపల పులుసు దగ్గరకు వస్తుంది. బాగా గుజ్జు అయ్యేదాకా మనం కాస్త ఒక పావు గంట ఉడకనిద్దాం. బాగా గుజ్జు అయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. మూత పెట్టేసి పక్కన పెడదాం. ఇప్పుడు ఈ వేపుడికి ఒక నాలుగు గిన్నెలు నూనె పోసుకోండి. ఎందుకంటే చేప ముక్క వేగాలి కదా. బాగా నూనె కాగనిచ్చి బౌల్ పెట్టి నూనె పోసుకోండి. ఇప్పుడు బాగా ఇప్పుడు కళాయిలో నూనె పోసి వేపండి. ముక్కలు మసాలా పట్టించిన ముక్కలు తీసి ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రానికోకుండా మసాలా పట్టిన చేప ముక్కే వేయండి. ఒక్కో చేప ముక్క కళాయిని బట్టి దీనికి రెండు ముక్కలు పడతాయి, చూసి వేసుకోండి. పెద్ద కళాయి అయితే ఈ నాలుగు ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి, ఒకేసారి సరిపోద్ది. ఇవి కూడా బాగా చెదరమాకండి, కదపద్దు. ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత పక్కకు తిప్పుకోండి. ఇంకో ముక్క కూడా వేసి ఐదు నిమిషాలు వేగిన తర్వాత లైట్గా వేగితే చాలు.
ఈ ముక్క బాగా వేగనియండి. వేగిన తర్వాత కాస్త అటు తిప్పుకోండి. ఈ చేపల కూర గుజ్జు దగ్గర పడుతుంది, ఆల్మోస్ట్ అయిపోతుంది పులుసు. పులుసు దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం తర్వాత దీని సంగతి. ఈలోపు ఇందులో చేప ముక్క బాగా వేగింది, కాస్త తిరగేద్దాం లైట్గా. ఒక్కో చేప అటు ఇటు తిప్పుతా దాన్ని ఇటు తిప్పండి, అటు నుంచి ఇటు తిప్పండి. ముక్క వేగిందో లేదో చూద్దాం. బాగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ముక్క పక్కన పెట్టేసేసి ఇంక మిగతా రెండు ముక్కలు కూడా వేసుకుందాం. వేగిపోయినాయి, అలా లైట్గా వేగితే చాలు. ఇప్పుడు ఆ ముక్కలను తీసి ముక్క చెదరకుండా జాగ్రత్తగా తీయండి. ఆ ముక్క తీసి పక్కన పెట్టుకోండి. జాగ్రత్తగా తీయండి ఫ్రెండ్స్, అవి ఇరిగిపోకుండా ఒక్కో ముక్క జాగ్రత్తగా తీసుకొని పక్కన పెట్టుకోండి. కొద్దిగా వేగనియండి, అటు తిప్పి వేగనివ్వండి. కొద్దిగా పచ్చిగా ఉంది, కొద్దిగా వేగిన తర్వాత తీద్దాం. చూసారా ఫ్రెండ్స్, వేగిపోయింది. ఇప్పుడు బాగా కొద్దిగా వేగనిద్దాం. ఇటువైపు కూడా వేగనిచ్చి ముక్క తీసేసి వేరే ముక్క వేసుకుందాం. జాగ్రత్త జాగ్రత్తగా చేప ముక్క పెరగకుండా తీసుకోవాలి.
ఈ చేప ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. ఇప్పుడు ఇంకో రెండు చేపలు కూడా వేసి ఫ్రై చేయండి. ఇంకో రెండు ముక్కలు ఉన్నాయి, అవి కూడా వేపేసి బాగా వేగనిద్దాం ఫ్రెండ్స్. ముక్క చేప ముక్క వేగితే అంత రుచిగా ఉంటుంది. ఈ చేపల కూర తిన్నారంటే మీరు వదిలిపెట్టరు. చేప ఈ చేపల కూర మా అమ్మ నేర్పిన కూర. మా అమ్మని చూసి ఈ చేపల కూర మీకు మీకు చూపిస్తున్నాను. తేలిక ప్రాసెస్లో చేసుకునే వంట, అందుకే మీకు ఈ వంట గురించి చూపిస్తున్నాను. ఇది తేలిగ్గానే చేపల కూర ఎలా ఫ్రై చేసుకోవాలో అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఏమీ బాగా కష్టపడే అవసరం లేదు. ఊరికే మసాలాలు రాసేసి పక్కన పెట్టుకొని వేసుకోవటమే. ఈ చేపల కూర మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు బాగా ఇష్టమైన కూర. మా అమ్మాయికి లొట్టలు వేసుకుంటా తింటుంది. ఇప్పుడు అందులో ఉల్లిపాయ పచ్చిరికాయ ముక్కలకు కలిపిన ఉల్లిపాయ పచ్చిరికాయ ఉంటాయి కదా, అవి ముక్కలు తీసేసిన తర్వాత ఆ ఉల్లిపాయ పచ్చిరికాయ మొత్తం దీంట్లో బాగా మగ్గనేయండి. ఇవి కూడా బాగా వేగిపోవాలి. బాగా బాగా వేగిపోయి నూనె తేలిన తర్వాత అప్పుడు మనము ఓ చేప ముక్కలు వేసుకుందాం. మూత పెట్టి ఈ కూర ఎలా ఉందో చూసుకుందాం. పులుసు చేపలు కూడా చేపల పులుసు కూడా బాగా దగ్గరికి వచ్చింది ఫ్రెండ్. అయిపోయింది ఆల్మోస్ట్. ఒక ఐదు నిమిషాలు కొద్దిగా గుజ్జు దగ్గరికి వచ్చేదాకా ఉంచుదాం. నాకు కారం చాలలేదు, మళ్ళీ కొద్దిగా కారం ఉప్పు వేసుకుంటున్నాను. మీకు చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎంత తింటారో కారం ఎంత చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం చాలపోతే మళ్ళీ వేస్తున్నాను. మీరు కూడా చూసుకొని ఉప్పు కారం కలుపుకోండి. అయిపో వచ్చింది. ఇంకొద్దిగా గుజ్జు దగ్గరికి వస్తే అయిపోయినట్టే.
ఈ చేపల పులుసు, ఈ కర్రీ ఇవన్నీ నేను జన కూడా వండి చూపిస్తాను. అది తేలిగ్గా ప్రాసెస్. అవన్నీ రుచి చూసి నేను ఎలా వండానో మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయాలి. మీరు తెలియజేస్తేనే నా నేను ఎలా వండుతున్నాను అనేది నాకు తెలుస్తుంది. మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు అది బాగా మగ్గిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా మగ్గిపోయింది. ఇంకా మగ్గాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. కొద్దిగా ఉప్పు ఉప్పు కలుపుకుందాం. ఉప్పు చాలా ఉప్పు కలుపుకొని కొద్దిగా ఉప్పు కలిపితే అది మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తొందరగా మగ్గుతాయి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అది మగ్గనిద్దాం. చేపల పులుసు ఇంకా గుజ్జు రావాలి ఫ్రెండ్స్. చూస్తున్నా, ఇది కూడా బాగా వేగిపోయింది, మగ్గిపోయింది. ఇప్పుడు ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు దాంట్లో మనం వేపు పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేయండి. వేసేసి మళ్ళీ ఒక ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. రెడీ అయిపోద్ది. రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఈలోపు కాసేపు మూత పెట్టుకుందాం. ఈలోపు ఈ కూర ఎలా ఉందో చూసుకుందాం. కొద్దిగా ఉప్పు కారం చాలలేదు ఫ్రెండ్స్, కొద్దిగా కారం ఉప్పు కలుపుతున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కూర కూడా అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. గుజ్జు గ్రేవీ అంతా పులుసు దగ్గరికి వచ్చి చిక్కబడాలి. ముక్క అన్నీ ఉడికిపోయినాయి. కొద్దిగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఈ కూర కూడా అయిపోయింది, ఫ్రై కూడా అయిపోయింది. ఫ్రై కూడా కట్టేసేద్దాం ఇక.
ఫ్రై కట్టేసేసి ఫ్రైది కూడా కట్టేసి పక్కన పెడదాం. ఈ చేపల పులుసు కూడా దగ్గరకు వచ్చింది, అయిపోయింది. గుజ్జంతా గ్రేవీ దగ్గరికి వచ్చింది. చిక్కబడాలి, అలా చిక్కబడేదాకా మనం గ్రేవీ చిక్కబడేదాకా ఉంచాలి. ఇప్పుడు ఈ కూర తీసి పక్కన పెడతాం. ఇది మనమేమో జన ఉంటుంది కదా, చేపలలో జన వచ్చింది. ఆ జనని ఏం చేస్తానంటే స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకొని ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. ఎందుకంటే జన నీసు వాసన రాదు మనం తినేటప్పుడు. అందుకని గోరువెచ్చటి నీటిలో వేసుకోండి. కొద్దిగా గోరువెచ్చటి నీటిలో వేసి ఉడకనిద్దాం. లైట్గా ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు, అది ముక్క గట్టి పడిద్ది జన. ఇది అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు కదా చేపల పులుసు ఇలా రావాలి, నూనె పైకి తేలాలి. ఇది కూడా అయిపోయింది, చేపల పులుసు కట్టేద్దాం. ఇది కూడా ఉడికిపోయింది. ఇక తీసి పక్కన పెట్టి దీనికి కొద్దిగా నూనె పోసుకుందాం. కొద్దిగా దీనికి కూడా కొద్దిగా నూనె పోయండి, ఎక్కువే, నీసు వాసన రాదు. ఈ జన బాగా ఫ్రై చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో చిన్న ముక్క అల్లం వెల్లుల్లిపాయ నూరి వేసుకోండి చాలు, ఇంకేమీ వేయ అవసరం లేదు. ఉప్పు కారం వేసుకొని ఆ జన వేసుకొని తింటమే. వేపుకో వేపుకొని తింటే రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ వేసి బాగా వేపండి. కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు కారం వేసేసి కలపండి. ఇది బాగా ఏగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు పసుపు కారం ఉప్పు రెండు స్పూన్లు కారం వేసుకోండి. ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేపండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న జన తీసుకొచ్చి ఇందులో వేసేయండి.
మన కోడిగుడ్డు పొరుట్లాగా రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. ఏమో ఏ అవసరంలా ప్రాసెస్. మనం ఒక అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలు. ఉప్పు కారం వేసుకొని దాన్ని బాగా తిప్పండి. కోడిగుడ్డు లాగా మనం అటు ఇటు కల తిప్పాలి. బాగా బాగా వేగిపోద్ది. వేగిపోయి లాస్ట్కి మన కోడిగుడ్డు పొరుటు వచ్చినట్టు వస్తుంది. ఇది ఉట్టిగా తినేసేస్తాం ఫ్రెండ్స్ మేమైతే. చాలా బాగుంటుంది. ఈ జన వేపుడు చేసుకొని రెండు రోజులు తినచ్చు. మేము రెండు మూడు రోజులు తినేవాళ్ళం. మీరు కూడా అలా వేపుడు చేసుకొని ఖాళీగా ఉన్న టైంలో తినండి, సూపర్గా ఉంటుంది. మనం అన్నంలో వేసుకునే కంటే మనం విడిగా తింటే బాగుంటుంది. తిని చూడండి ఫ్రెండ్స్, ఒకసారి నేను ఎలా చేస్తున్నానో చూసి నేర్చుకోండి. ఇప్పుడు కొద్దిగా కాసేపు మూత పెట్టి ఏగనిద్దాం దీన్ని. ఏగాలి బాగా. మసాలా కూడా ఉంటే వేసేసేయండి. నా దగ్గర మసాలా అయిపోయింది. ఇంట్లో ఉన్న ప్యాకెట్ ఉంటే ఆ ప్యాకెట్లో చించి వేస్తున్నా. దీనికి ఎక్కువ మసాలా ఉంటే మనకి కమ్మటి వాసన వస్తుంది, నీసు వాసన ఉండదు. బాగా మన కోడిగుడ్డు ఫ్రై అయినట్టు అయిపోద్ది. అలా కొద్ది కొద్దిగా మెదుపుతా తిప్పండి. ఒక ఐదు నిమిషాలు మనం స్టవ్ మీద పెట్టేసి అలా వదిలేయండి మూత పెట్టి. అంతా అయిపోయిన తర్వాత వేగిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. బాగా మగ్గాలి. మూత పెట్టుకొని ఈ కూర అంతా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారుగా చేపల పులుసు. అలా చేపల పులుసు అలా గ్రేవీ దగ్గరికి వచ్చి చిక్కబడి నూనె పైకి తేలాలి మనకి. చేపల పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసేద్దాం. ఇది కూడా అయిపోయి వచ్చింది ఆల్మోస్ట్. కొద్దిగా ఏగితే బాగుంటుంది. దీనికి ఏం బాగా కష్టపడే అవసరంలా. మనం చక్కగా కోడిగుడ్డు ఫ్రైడ్ రైస్ లాగా ఎలా చేసుకుంటామో అలా ఫ్రై చేసుకోండి. ఉప్పు చాలా లేదు, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను నేను కూడా. నేను ఉప్పు వేసుకుంటున్నా, మసాలాలు అవి చూసుకొని వేసుకుంటున్నా. మీరు కూడా చాలా పోతే వేసుకోండి, చూసి వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేసుకోమాకండి. ఉప్పు కారం అవన్నీ చూసుకొని వేసుకోండి.
మీరు ఉప్పు కారం బాగా తగ్గించి, మనం ఉప్పు కారం ఎంత తగ్గిస్తే అంత మంచిది. మసాలాలు కూడా తగ్గించుకొని తినండి, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో కొద్ది కొత్తిమీర వేసేసి కొత్తిమీర వేస్తాను. అలా చూసారా ఎలా వచ్చిందో, అలా రావాలి. ఇంకెంత అయిపోయింది అయిపోయింది. మీరు మాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.